ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు, ఇంక్రిమెంట్లు, పీఎఫ్ అమౌంట్, 11వ PRC బకాయిలు, ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్నటువంటి మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల 30వ తేదీ నుంచి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్కా వెంకటేశ్వర్లు హెచ్చరించారు. గురువారం గవర్నర్పేటలోని యూటీఎఫ్ హాల్లో ఎన్టీఆర్ జిల్లా మున్సిపల్ ఉపాధ్యాయుల జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్కి సంబంధించి అలాగే పీఎఫ్ ఖాతాలు, బదిలీలు, మున్సిపల్ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. సో మున్సిపల్ ఉపాధ్యాయులకే కాకుండా మొత్తం అందరు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ప్రభుత్వం అయితే లక్షల్లో బకాయిలను అయితే పెండింగ్లో పెట్టడం జరిగిందండి. సో 2018 నుంచి 2022 వరకు చాలా అంటే చాలా బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. సో దీనికి సంబంధించి సుమారుగా ఒక్కో ఉద్యోగికి 2 to 3 lakhs వరకు అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఈ డిఏ బకాయిలు అయితే క్లియర్ చేయాలి. డిఏ బకాయిలకి సంబంధించి సుమారుగా 185 నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ డిఏ బకాయిల విలువ అయితే 19,000 కోట్ల వరకు ఉందండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకైతే 31,000 కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో పెండింగ్లో ఉన్నటువంటి సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్ బకాయిలు, ఎస్డిటి పోస్టుల అప్గ్రేడేషన్ తదితర సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సో ఒకే స్కూల్లో 20 ఏళ్ల పాటు బదిలీ లేక పనిచేస్తూ ఉండడంతో అనేక ఇబ్బందులు అయితే కొంతమంది ఉద్యోగులు ఎదుర్కొంటున్నారని జిల్లా ప్రధాన కార్యదర్శి సుందరయ్య మాట్లాడుతూ పీఎఫ్ ఖాతాలు తెరిచి పీఎఫ్ ప్రీమియం చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విజయవాడ నగరపాలక సంస్థ ఉపాధ్యాయులకు 2010లో తీసుకున్నటువంటి నోషనల్ ఇంక్రిమెంట్ బకాయిలు నేటికి ఇవ్వలేని స్థితి ఉందన్నారు. వారికి వెంటనే నోషనల్ ఇంక్రిమెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలు అయితే పరిష్కరించకపోతే ఖచ్చితంగా 30వ తేదీన రాష్ట్ర స్థాయి ధర్నాలో పాల్గొంటామని హెచ్చరించడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయ్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you friends. Subscribe for more updates.